అందరికీ నమస్కారం. కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత. ఈవిడ నాలుగో రోజు కాత్యాయని. ఈ అమ్మవారి యొక్క స్పెషల్ ఏంటి అంటే కాలహంత్రి అంటే అర్థం ఏమిటి అంటే కాలం మనకి మనం ఏంటి అంటే ఒక దాంట్లోంచి ఇంకో దాంట్లోంచి ఇంకో దాంట్లోకి అంటే టైం ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళేసరికి మనకేమవుతుంది అంటే మన యొక్క జీవితంలో టైంని చాలా వృధా చేసేస్తాం. దానికి ఎగ్జాంపుల్ ఏమిటి అని అంటే సపోజు భవిష్యత్తు గురించి ఆలోచించామనుకోండి, అప్పుడు వర్తమాన కాలాన్ని వదిలేస్తాం. భూతకాలం గురించి ఆలోచించినా వర్తమానం అంటే ఈ ఏంటి అంటే ఈ అమ్మవారు ఏం నేర్పిస్తుందిట అంటే కాలాన్ని వృధా చేయకుండా ఎలా ఉండాలి. ఈవిడికి అసలు కాత్యాయని అని ఎందుకు పేరు వచ్చింది ఒకసారి ఆలోచించినప్పుడు ఏమవుతుంది అంటే మార్కండేయుడు మనందరికీ తెలుసు. మార్కండేయుల వారు ఏమవుతుంది అని అంటే ఆయనకి తక్కువ టైము అంటే 16వ సంవత్సరంలో వారిని చనిపోతారు అని చెప్పేసి ఆయనకి రాసి ఉంటుంది. అప్పుడు యముడు ఏం చేస్తాడట అంటే వచ్చేస్తాడు, పాసం పట్టుకుని వచ్చేస్తాడు ఆయన పట్టుకెళ్ళిపోవడానికి. వచ్చినప్పుడు ఆయన చాలా గొప్ప శివభక్తుడు, ఆయనకి బతకాలని ఉంటుందిట. బతకాలని ఉన్నప్పుడు ఏం చేస్తాడు అంటే శివుణ్ణి పట్టుకుని ఉండిపోతాడట. అంటే ఆయన శివ సాధన చేస్తూ ఆ శివలింగాన్ని పట్టుకుని ఉండిపోతాడు. నేను వెళ్ళను ఇక్కడి నుంచి, నాకు ఇంకా ఇక్కడ చేయాల్సిన పని ఉంది అని. వెళ్ళను అన్నప్పుడు ఏమవుతుంది అంటే అయినా సరే యముడు శివుడు చెప్పాడు ఆజ్ఞ ప్రకారం టైం ప్రకారం ఎవరినైనా తీసుకెళ్ళిపోవాలి, అందుకే ఆయన సమవర్తి అని పిలిచారు యమధర్మరాజుని. కాబట్టి టైంకి వచ్చి ఆయన తీసుకెళ్ళిపోవడానికని పాసం ఎప్పుడైతే వేశారో వెయ్యగానే ఏమవుతుందిట అంటే ఆ పాసంతో ఆయన లాగుతూ ఉంటారు. లాగుతూ ఉంటే ఏమవుతుందిట అంటే ఎడమ కాలుతో శివుడు తన్నాడు అని చెప్తారు. కానీ ఇక్కడ ఒక్కసారి ఆలోచిస్తే ఎడమకాలు ఎవరిది అర్ధనారీశ్వర తత్వంలో అని చూసినప్పుడు ఎందుకు అంటే యముణ్ణి తన్ని ఏం చేస్తాడట అంటే వీడు నా భక్తుడు, వీడి ఇక్కడి నుంచి రాడు అని చెప్పి వీడికి ఆయుష్ని పెంచాను అని చెప్పి మార్కండేయుల వారికి ఆయుష్నిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తన్నిన ఏదైతే ఎడమకాలతో తన్నారో ఆ తల్లినే మనం కాత్యాయని అని పిలుస్తున్నాం. ఎందుకంటే అర్ధనారీశ్వర తత్వంలో ఎడం వైపు ఎవరు ఉంటారు అని అంటే ఆ అమ్మ ఎవరైతే పార్వతి అమ్మవారు ఉన్నారో వారు ఉంటారు. ఆవిడే కాత్యాయని. అంటే ఇక్కడ చాలామంది మీరు చూస్తే ఈ కాత్యాయని దేవికి పూజ చేయడం ఎందుకు అంటే మీరు చాలాసార్లు చూసినప్పుడు పెళ్లి కాని పిల్లలు పూజ చేయడం చూస్తాము. ఎందుకంటే ఈ కాత్యాయని వ్రతం చేయడం ద్వారా వాళ్ళు చక్కగా ఆ శివుడు లాంటి గొప్ప భర్తని పొందుతారు అన్నది ఇక్కడ విశేషం. కాబట్టి ఈ నాలుగో రోజు కాత్యాయని దేవికి ఎవరైతే పూజ చేస్తారో కళ్యాణం అంటే అర్థం ఏమిటి అంటే పెళ్ళవని వాళ్ళకి పెళ్ళవడం ఒకటే కాదు, ఇల్లంతా ఎంతో ఆనందంగా ఉండడం అన్నది ఆ కళ్యాణం అన్నంటే లోక కళ్యాణం, మనకి ఇంట్లో కూడా ఆనందం అన్నది ఈ కాత్యాయనీ దేవి పూజ వల్ల మనకి లభిస్తుంది. కాబట్టి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మనం నెక్స్ట్ ఐదో రోజుకి వెళ్దాం.